సో ఇంకా ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది మీకు?
ఇంకో మాకు ఒక వన్
ఎమర్జెన్సీ ఉన్న క్వాంటిటీ కూడా ఈ ఆగస్ట్ వరకు అయితే ఏం ఉపయోగం ఈ మనం ఎంత అయితే అవసరం ఉందో అంత మాత్రమే రైతులకు సరిపడదు.
ద్వారా మేము ప్రిఫర్ చేస్తాం సార్.
సో ఇప్పుడు మ్యాక్సిమం ప్రస్తుతానికి డ్రోన్స్ ఎవరు వాడుతున్నారు ఇక్కడ?
మండలంలో వాడిపిస్తున్నాం సార్.
ఉంది సార్, మన దగ్గర సార్ డ్రోన్ మేమే షాప్ దగ్గర తెప్పించి వాడిస్తున్నాం సార్.
వాడుతుండ్రా? తీసుకుంటున్నారా?
ఆ, అది ఆల్మోస్ట్ తీసుకుంటున్నారు సార్. ఇది కూడా
ఈ కాటన్లో ప్యాడీలో రెండు చేస్తారు సార్.
ఇది ఎంత అమ్ముతున్నారు? ఇది ఆగినాక మీకు అవసరం ఉందో ఫేజ్ వైజ్గా మన జిల్లాలో దాన్ని అందుబాటులో ఉంచుతూ ఉన్నాం. మరి ఈరోజు టేక్మాల్ మండలంలో రావడం జరిగింది. ఇక్కడ రైతులు ఎవరు కూడా ఎక్కడ కూడా లైన్లో నిలబడతలేరు. ఇక్కడ మొత్తం కూడా ఎంతైతే కావాలనో అంత యూరియా అందరు కూడా ప్రశాంతంగా తీసుకుంటూ ఉన్నారు. సెప్టెంబర్లో అవసరమైన వాళ్ళు సెప్టెంబర్లోనే తీసుకునే విధంగా కూడా ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా అందరికి కూడా అవగాహన అవగాహన కల్పించినారు. సో ఇదే విధంగా కూడా అన్ని మండలాలలో కూడా రైతులు కొద్ది సంయమనం పాటించాలనేసి కూడా జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ చేస్తాను. మీకు సరిపడా యూరియా రైతులకు ఎవ్వరికి కూడా నష్టం చేకూర్చే చేకూరని విధంగా అందరికీ సరిపడా యూరియా కూడా తెప్పించడానికి ప్రభుత్వం కంపల్సరీగా తెప్పిస్తుందని కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. Thank you అండి. నాలుగు వేల నుంచి ఐదు వేల మెట్రిక్ టన్నులు కూడా సెప్టెంబర్ మాసంలో వస్తూ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఇప్పుడే ఆందోళన చెంది ఇప్పుడే రష్గా వాళ్ళందరూ కూడా షాపులలో ముంగట బారులు తీరాల్సిన అవసరం లేదు. సో అడిక్వేట్ యూరియా మనకి ఎంతైతే అవసరం ఉందో అది అంత దానికి తగ్గట్టుగానే ఫేజ్ వైజ్ మేనర్లో కూడా మనం యూరియా తెప్పిస్తూ ఉన్నాం. యూరియా కోసం ఎవరు కూడా ఇప్పుడే అందరు కూడా ఎక్సెస్ కొనుగోలు కూడా చాలా ప్లేస్లో చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ సెప్టెంబర్లో వస్తుందో రాదో అనేసి కూడా సెప్టెంబర్లో వాడాల్సిన వాళ్ళు కూడా ఇప్పుడే కొనుక్కుంటూ ఉన్నారు. కొద్దిమంది కొన్ని గ్రూప్స్ కూడా కావాలని ఇన్స్టిగేట్ చేసి మరి రైతులను కృత్రిమంగా యూరియా కొరత క్రియేట్ చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి దీంట్లో కూడా పడాల్సిన అవసరం లేదు. మీకు సరిపడే యూరియా కంపల్సరీగా ప్రభుత్వం తెప్పిస్తుంది. సో మీరు కూడా కొద్దిగా పేషెంట్గా ఉండి ఇప్పుడు ఎంతైతే యూరియా మనం సప్లై చేస్తున్నో తీసుకొని మళ్ళీ రానున్న పదిహేను ఇరవై రోజులలో కూడా పెద్ద ఎత్తున మనకి యూరియా వస్తూ ఉంది. సో ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది, వస్తుందని కూడా మనకి తెలపడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఫేజ్లో కూడా మళ్ళీ మనకి సెప్టెంబర్లో నాలుగు నుంచి ఐదు వేల యూరియా వస్తుంది కాబట్టి అప్పుడు కూడా ఎవరికెవరికైతే అవసరం ఉన్నదో అప్పుడు కూడా తీసుకోవచ్చు. సెప్టెంబర్లో తీసుకునే వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడే తొందరపడి ఇప్పుడే లైన్లో నిలబడి ఇప్పుడే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ మెదక్ జిల్లా రైతులకు అందరికీ కూడా సో మనకి ఆగస్టు నెలకి సరిపడా యూరియా ఎంతైతే ఉందో అవంతా కూడా మనం ప్రభుత్వంతో మాట్లాడి అవన్నీ కూడా తెప్పించి అంతా అందుబాటులో పెడతా ఉన్నాం. సో మనకి సుమారుగా మొత్తం ఈ సీజన్ మొత్తానికి ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా మనకు అవసరం ఉంటుంది. సో దాంట్లో ఆల్రెడీ మనకు ఒక ఇరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా ఆల్రెడీ మన దగ్గర వచ్చి ఉన్నది. సో అవంతా కూడా సేల్స్ కూడా జరిగి ఉన్నాయి. సో మనకు సెప్టెంబర్ నెలకి ఒక రెండు నాలుగు వేల నుంచి ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుంది. ఆ సెప్టెంబర్ నెలకి కావాల్సిన ఇండెంట్ కూడా మనం పెట్టడం జరిగింది. మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ నాలుగు నుంచి ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా సెప్టెంబర్ నెలలో కూడా వస్తూ ఉంది. ఒక పది రోజులల్లో సో చాలా ప్లేస్లో రైతులు ఆతృతగా యూరియా కొనుగోలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ రానున్న పది రోజులలో కూడా సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల మెట్రిక్ టన్నులు కూడా ప్రత్యేకంగా మన జిల్లా కోసమే తెప్పియడం జరుగుతూ ఉంది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని రిక్వెస్ట్ చేస్తే ప్రత్యేకంగా మన జిల్లా కోసం అనేసి ఒక పదిహేను వేల మెట్రిక్ టన్నుల యూరియా కూడా రానున్న పది రోజులలో వాళ్ళు కేటాయించడం జరిగింది. సో రైతులకు అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడైతే కొన్ని ప్లేసెస్లో మనకి ఎక్కువ రష్ ఉందో సో వాళ్ళందరూ కూడా ఒకటేసారి రావాల్సిన అవసరం లేదు. మన జిల్లాకి కావాల్సిన యూరియా అంతా సప్లై కంపల్సరీగా చేయడం జరుగుతుంది అనేసి మనకి వ్యవసాయ శాఖ సీనియర్ అధికారులు కూడా హైదరాబాద్ నుంచి కూడా మనకు తెలపడం జరిగింది.